సిపిఎం పార్టీ వైరా డివిజన్ మూడవ మహాసభలు కొణిజర్ల మండలం సింగరాయపాలెం గ్రామంలో దాదాపు ఆరు కమిటీల నుంచి కారేపల్లి, కామేపల్లి, ఏనుకూరు, వైరా పట్టణం, వైరా రూరల్, కొణిజర్ల ఈ మండలాల నుంచి, ఏనుకూరు ఈ మండలాల నుంచి ఐదు వందల మంది ప్రతినిధులు పాల్గొన్నారు. ఈరోజు ఈ మహాసభలో చర్చించినటువంటి అనేక అంశాలు వైరా నియోజకవర్గ పరిధిలో ప్రజలు ప్రధానంగా ఎదుర్కొనేటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. ఒకటి సాగునీటి సమస్య. సీతారామ ప్రాజెక్టుని గతంలోనే గత ప్రభుత్వం వైరా నియోజకవర్గ పరిధిలో కారేపల్లి కానీ కామేపల్లి, ఏనుకూరు ఈ ప్రాంతాలతో పాటు పాలేరు దాకా తీసుకెళ్లేటువంటి డిజైన్ ఉండే. కానీ ఈసారి ఈ ప్రభుత్వం పూర్తిగా ఈరోజు దాన్ని ఇవాళ కారేపల్లి కానీ కామేపల్లి పూర్తిగా ఏజెన్సీ మండల సాగునీళ్ళు అందించేటువంటి డిజైన్ని ఇవాళ దాన్ని తీసేసి ఇవాళ కెనాల్ అనే పేరుతో ఏనుకూరు నుండి లింక్ కెనాల్ పెట్టి కిందికి నీళ్లు తీసుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఏజెన్సీ మండలాలు సమగ్రంగా అభివృద్ధి కావాలంటే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితో ఆలోచించాలని, సీతారామ ప్రాజెక్టు నీళ్ళని కారేపల్లి, కామేపల్లి ప్రాంతాలు కూడా అందించాలని తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా పోడు భూములు సాగు చేస్తున్న రైతులకి గతంలో గిరిజనులకు సిపిఎం పార్టీ, వామపక్షాల పార్టీ పోరాట ఫలితంగా హక్కులను సాధించాం. ఇంకా రావాల్సినటువంటి వాళ్ళు గిరిజనులతో పాటు గిరిజనేతర పేదలు కూడా ఉన్నారు. వాళ్ళ భూములకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి. గతంలోనే ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పోడు భూములు అందరికీ కూడా హక్కులు కల్పిస్తామని చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలో వచ్చింది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అవుతున్న పోడు భూములు జోలికి పోవట్లేదు. కాబట్టి పోడు రైతుల మీద నిర్బంధం కానీ, ఫారెస్ట్ కానీ, పోలీసు దాడుల్ని నిర్బంధాన్ని నిలుపుదల చేస్తూ హక్కులను కల్పించాలని తీర్మానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మహిళలు, మహిళా సమస్యలు, ఇవాళ స సమాజంలో సగభాగమైన మహిళల హక్కుల కోసం ఇవాళ హింసకు గురవుతున్నారు. నిత్యావసర ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, పేదరికం రోజు రోజు పెరుగుతూ ఉంది. కాబట్టి మహిళలపై జరుగుతున్న హింసను అరికట్టాలని, నిత్యావసర ధరలు కూడా తగ్గించాలని తీర్మానాన్ని కూడా పెట్టడం జరిగింది. నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది. ఈ వైరా నియోజకవర్గ గిరిజనులు, పేదవాళ్ళు అనేక మంది చదువుకొని నిరుద్యోగులు ఉన్న వీళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఇవాళ ఏనుకూరులో కాటన్ పరిశ్రమని, పత్తి ఇవాళ సంబంధించినటువంటి కాటన్ పరిశ్రమని ఏర్పాటు చేయాలి. అక్కడ అదేవిధంగా ఇవాళ మిర్చి ఎక్కువ పండిస్తామన్నారు. ఈ మిర్చి సంబంధించిన దాన్ని కూడా రైతాంగ సమస్యలు ఉన్నాయి, వీటి గురించి కూడా ఆలోచించాలని. అదేవిధంగా ఇవాళ కొణిజర్ల మండలంలో, కొణిజర్ల అంటే పల్లిపాడు నుంచి ఏనుకూరు పోయేటువంటి ఉన్నటువంటి పగడేరు, తీగల బంజర దగ్గర ఉన్నటువంటి అంజనపురం దగ్గర ఉన్న వర్షాకాలంలో నీళ్లు వచ్చి రాకపోకలు తీవ్ర ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి హై లెవెల్ వంతెనలు కూడా నిర్మించాలని. అదేవిధంగా విద్యా సంబంధించింది డిగ్రీ కళాశాల వైరాలో, కారేపల్లిలో ఇట్లా అన్నింటిలో ఏర్పాటు చేస్తూ, వైద్యం సంబంధించింది కారేపల్లిలో నూ యాభై పడకల ఆసుపత్రి వన్ జీరో ఎయిట్ ఏర్పాటు చేయాలి. వైరాలో వంద పడకల ఆసుపత్రిని వెంటనే శంకుస్థాపన చేసి ప్రారంభించే విధంగా ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలని. కాబట్టి ఇవాళ ఈ నియోజకవర్గ వ్యాప్తంగా వైరా మున్సిపాలిటీలో ఉన్న పేదవాళ్ళకు ఉపాధి హామీ కల్పించి పేదవాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసే విధంగా పక్షపాత ధోరణిగా వ్యవహరిస్తే పేదల్ని లబ్ధిదారులు మేము సమీకరిస్తాం, పోరాటాలు కూడా సిద్ధం అవబోతా ఉన్నాం. మేము ఒకటే చెప్పదలుచుకుందంటే ఈ మహాసభ పిలిపిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఇచ్చి హామీలు ఇచ్చి అధికారంలో వచ్చింది. ఆరు గ్యారెంటీలతో పాటు తదితర అంశాలని అమలు చేసే విధంగా కృషి చేసే విధంగా ఒత్తిడి చేయాలని, లేని పక్షంలో పోరాటాలు నిర్వహించాలనేటువంటి ఈ మహాసభ పిలిపి పిలిపిస్తుంది. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాజకీయాల అతీతంగా సిపిఎం పార్టీ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తూ ఉంది, పోరాడుతుంది. హక్కుల కోసం, సాగునీటి కోసం, రైతుల సంక్షేమం కోసం, కార్మికుల హక్కుల కోసం, ఉపాధి హామీ రక్షణ కోసం, అటవీ భూముల సమస్య కోసం, నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని, మహిళలకు రక్షణ కల్పించాలని, విద్యా అభివృద్ధి కోసం పోరాడుతున్నటువంటి పోరాటాల్లో ప్రజలందరూ కూడా కలిసి రావాలని ఈ మహాసభ ద్వారా అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు భూక్యా వీరభద్రం, సిపిఎం పార్టీ.